ఈ మధ్యకాలంలో గోవాలో జరిగిన సువార్త గురించి ఒక వీడియో పెట్టాను. పెట్టిన తర్వాత కామెంట్లో కొంతమంది మాట్లాడతారు, పాపం తెలియక మాట్లాడతారు. అదే కనుక ఇదే కామెంట్లు అన్యజనులు బయట వాళ్ళకి పెడితే బూతులు తిడతారు. కానీ దేవుడు మాకు అది నేర్పలా, తెలియక ఏదో మాట్లాడుతున్నారు. ఏం పెట్టారు తెలుసా? గోవా నువ్వు తాగడానికి వెళ్ళావు, గోవాలో నువ్వు ఎంజాయ్ చేయడానికి వెళ్ళావు అని వాళ్ళు చేసే పనులు నాకు ఆపోదిస్తూ ఉన్నారు. అయితే నేనేం రెస్పాండ్ కాను, ఎందుకంటే తెలియక చేశాను. ఎందుకు వెళ్ళానో ఈ వీడియోలో మీకు తెలుస్తుంది. ఎందుకు వెళ్ళానో గోవాకు, కారణం ఏమిటి, ఎవరు పిలిస్తే వెళ్ళాను, ఏ విధంగా వెళ్ళడం జరుగుతూ వచ్చింది, అక్కడ ఏం చేశాను, ఎంజాయ్ చేశానా, ప్రభువులో ఎంజాయ్ చేశానా అనేది మీకు తెలుస్తుంది. చూడండి ఈ వీడియో. Praise the lord. యేసుక్రీస్తు శ్రేష్టం నామపేట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. యేసుక్రీస్తు వారు మనల్ని ప్రేమించి పరమును విడిచి భూమి మీదకి వచ్చి ఆయన నీ కొరకు నా కొరకు ఎంతగా త్యాగం చేశారో నీకు తెలుసు కదా సంఘటన. ఆయన కార్చిన రక్తం మనకు పాప విమోచన, పాప క్షమాపణ కలిగిస్తా ఉంది. ఆయన మరణించి తిరిగి లేచి తర్వాత శిష్యులైన వారందరికీ, శిష్యుల ద్వారా రక్షింపబడుతున్న వారికి చెప్పిన మాట ఏంటో తెలుసా? అనేకులకు నన్ను గురించి పరిచయం చేయండి, అనేకులు యేసుక్రీస్తు గురించి తెలుసుకునే భాగ్యాన్ని కలగచేయండి, మీరు సర్వ సృష్టికి వెళ్ళి సకల జనులకు సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువారు సెలవిస్తూ వచ్చాడు. సువార్త అంటే ఏంటి? మంచి వార్త. లోకములో మంచిది అనేది ఏమున్నది? అంతా చెడిపోయింది. మంచిది అంటే ఈ లోకములో మనమందరము మరణించి మరలా పరలోకానికి వెళ్ళాలా, ఆ పరలోకానికి వెళ్ళిన తర్వాత నిరంతరం జీవిస్తాం, అక్కడికి వెళ్ళాలంటే ఎవరు నమ్ముకోవాలా అని చెప్పేదే మంచి వార్త. That's the సువార్త, అది గాస్పల్, that's the gospel. ఆ సువార్త ప్రకటించిన కొరకే అనేక ప్రాంతాలు తిరిగి దేవుని సువార్త మేము ప్రకటిస్తూ ఉన్నాం. అలాగనే గోవాలో మీటింగ్కి వెళ్ళినప్పుడు కూడా సువార్త చేయడానికి దేవుడు నాకు ధన్యత అనుగ్రహిస్తూ వచ్చారు. గోవాలో దిగగానే వాస్కోడిగామా రైల్వే స్టేషన్లో మొట్టమొదటిగా సువార్త మేము ఆరంభించాం.
ప్లకార్డ్స్ వేసుకుని వెనక ముందు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అనేక మంది ఆ వాక్యాలు చదువుతూ ఉన్నారు. ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారు చాలామంది గోవాలో ఉంటారు. ఆ కారణమును బట్టి వారికి దేవుని సువార్తను ప్రకటించడానికి కృప కలిగిన దేవుడు సహాయం చేస్తూ వచ్చి దాని ద్వారా వారికి సువార్త ప్రకటించడం జరుగుతూ వచ్చింది. ఆ వాస్కోడి గామా దగ్గర జరిగిన సువార్త ఇది.
మానవుడా ఓ మానవుడా, మానవుడా ఓ మానవుడా, నీవు ఎవరు తెలుసుకో మానవుడా, దేవుడెవరు తెలుసుకో మానవుడా, నీవు ఎవరు తెలుసుకో మానవుడా, దేవుడెవరు తెలుసుకో మానవుడా. తెలుసుకో నిజము తెలుసుకో, చేరుకో ప్రభుని చేరుకో. తెలుసుకో నిజం తెలుసుకో, చేరుకో ప్రభుని చేరుకో. మానవుడా ఓ మానవుడా, మానవుడా ఓ మానవుడా, నీవు ఎవరు తెలుసుకో మానవుడా, దేవుడెవరు తెలుసుకో మానవుడా, నీవు ఎవరు తెలుసుకో మానవుడా, దేవుడెవరు తెలుసుకో మానవుడా.
నీవు అంటే దేహము కాదయా, నీ దేహమంతా మట్టయా. నీవు అంటే ఆత్మవో మానవా. నీవు అంటే దేహము కాదయా, నీ దేహమంతా మట్టయా. నీవు అంటే ఆత్మవో మానవా.
చూడండి, రెండవదిగా మరలా ఇంకొక ప్రాంతంలో సువార్త చేయడానికి దేవుడు ద్వారం తీస్తూ వచ్చాడు. అది బీచ్ల దగ్గర, పబ్బుల దగ్గర. అనేక మంది పాపముతో నిండిపోయి ఇదే జీవితం కదా అనుకోని పరిస్థితులు ఉన్నవారి దగ్గర వారికి దేవుని సువార్త ప్రకటించడానికి దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకుని తిని త్రాగుతూ ఉన్నారు చాలామంది. త్రాగి దొల్లుతా ఉన్నారు. డ్రగ్స్కు బానిసైపోయిన వారు చాలామంది కనబడతా ఉన్నారు. అపవిత్రమైన జీవితం, దేవుడేవంటే ఎవరో తెలియక, ఎవరు రక్షకుడో తెలియక, సమాధానం లేక అల్లాడుతున్న వ్యక్తులకి సకల సమాధానం అందించే యేసుక్రీస్తుని ప్రకటించడానికి దేవుడు కృప చూపిస్తూ వచ్చాడు. ఆ యొక్క పబ్బుల దగ్గర, బీచ్ల దగ్గర, ఆ ప్రాంతాలు అనేక మంది చదువుకుంటూ రక్షణ పొందుతూ వచ్చారు. రెండవది,
మట్టయా, నీవు అంటే ఆత్మవో మానవా. ఆత్మయైన నీవు మట్టి దేహములో, ఆత్మయైన నీవు మట్టి దేహములో కొంతకాలముండి వదిలి వెళ్ళిపోతావయా. తెలుసుకో, నిజం తెలుసుకో, చేరుకో ప్రభుని చేరుకో. తెలుసుకో, నిజం తెలుసుకో, చేరుకో ప్రభుని చేరుకో. మానవుడా ఓ మానవుడా, మానవుడా, ఓ మానవుడా, నీవు ఎవరు తెలుసుకో మానవుడా, దేవుడెవరు తెలుసుకో మానవుడా, నీవు ఎవరు తెలుసుకో మానవుడా, దేవుడెవరు తెలుసుకో మానవుడా. దేవుడంటే ఆత్మవో మానవా, ఆత్మయైన దేవునిలో నుండి ఆత్మయైన నీవు వచ్చావయా. దేవుడంటే ఆత్మవో మానవా, ఆత్మయైన దేవునిలో నుండి.
మూడవది వీధుల దగ్గర, వీధులకు వెళ్ళి యేసుక్రీస్తును వాక్యాన్ని ప్రకటించే కృప అనుగ్రహించారు. నది వీధిలో నిలబడి దాదాపుగా అర్ధగంట సేపు యేసు ప్రభు సువార్తను ఆ ప్రాంతాలన్నీ, నేను నిలబడిన స్థలాలన్నీ ఎలా ఉన్నాయో తెలుసా? నేను నిలబడిన స్థలాలన్నీ అవన్నీ కూడా మొత్తము వైన్ షాప్, అనగా సారాయి, ఆల్కహాల్ సంబంధించినవి ఆ ప్రాంతంలో ఉన్నాయి. అక్కడ నిలబడి దేవుడు సువార్త ప్రకటించి సహాయం చేస్తూ వచ్చారు. అనేక మంది వచ్చారు, వెళుతూ ఉన్నారు, చదువుకుంటూ ఉన్నారు. చాలామంది నాతో పాటు ఉన్నవారు రావడానికి అంగీకరించలేదు, భయపడతా ఉన్నారు, వద్దయ్యా అని అంటా ఉన్నారు. లేదు, వెళ్ళాలా, చెప్పాలి దేవుని గురించిన వార్త.
వారు నన్ను ఏమి చేసినా పర్వాలేదు, చెప్పవలసిన బాధ్యత ఉంది అని వారికి చెప్పవలసిన మాటలను వివరించి జరుగుతూ వచ్చింది. ఆ పరిస్థితిలో కొంత గందరగోళం కూడా జరగ మానలేదు, కొంత సమస్యలు కూడా ఏర్పడినా దేవుడు అద్భుతమైన రీతిలో సహాయపడుతూ వచ్చాడు.
రోడ్ అనుకున్నాను.
అద్భుతమైన కార్యం దేవుడు జరిగిస్తూ వచ్చాడు. ఆ ప్రాంతంలో సువార్త ప్రకటించే సమయంలోనే అక్కడికి ఒక వ్యక్తి వచ్చాడు. ఎవరిచ్చారు నీకు పర్మిషన్ అని అడిగాడు. గోవాలో హిందీలో మాట్లాడాడు. ఎవరిచ్చారేంటండి, నీకెవరిచ్చారు నన్ను అడగడానికి Permission?
There are two ways. One, good way, secondly, bad way.
మీకెవరిచ్చారు నన్ను అడగడానికి? ఏ ఊరు నీదన్నాడు.
That's our choice.
Andhra. ఇక్కడేం పని? అనేక మంది ఎలా వస్తారో అలా నేనే వచ్చా.
Where you go or not,
అనేక మంది ఏ విధంగా వారందరూ పనులు చేసుకుంటున్నారో నేను పని చేస్తూ ఉన్నాను.
only Jesus Christ will save you. Because we are all sinners.
త్రాగేవాడిని అడగలా, నువ్వు తిరిగేవాడిని అడగలా, పొట్టి పొట్టి డ్రస్సులు వేసుకున్న వాళ్ళని అడగలా, నన్నే ఎందుకు అడుగుతున్నావు?
God wants to love you.
మార్పు రావద్దా నీకు?
God wants to save you.
మార్పు కలగాలి లేదా అంటే సైలెంట్గా ఉండిపోయాడు.
God wants to give the heavenly life.
నేను ఇతరులను తీసుకొస్తానన్నాడు.
Because
నేను చెప్పేది సువార్త అక్కడెక్కడ చెప్పట్లా, చర్చి ముందు చెప్తున్నా, Church ముందు నిలబడి చెప్తున్నా, నీకేమి అని చెప్పాను.
this world is not here.
ఎంబటి అక్కడున్న వ్యక్తి పోలీసు వచ్చాడు. పోలీసు వచ్చి చూశాడు తదేకంగా అతన్ని, నన్ను ఏ పో అని అతన్ని అరిచినట్లుగా పంపించేసి తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నాడు, ఇతను మంచి వార్త చెప్తుంటే, దేవుని గురించిన మాటలు చెప్తుంటే, యేసు వాక్యం చెప్తుంటే, పాడైపోతున్న ప్రజలు బాగుపడాలని చెప్తూ ఉంటే వాడెవడో వచ్చి పర్మిషన్ ఉందా అంటాడే అని అక్కడున్న వాళ్ళందరూ చెప్తా ఉన్నాడు. చూసావా దేవుడు ఎలా కాపాడుతా వస్తాడు?
Says, I am the way, I am the truth, I am the life.
మూడోదిగా కంప్లీట్ అయిపోయింది. అనేక ప్రాంతాలు ఇంకా నాలుగోదిగా ఆ ప్రాంతంలో ఒక పెద్ద చర్చి ఉంది. ఆ చర్చి దగ్గర సువార్త ప్రకటించి దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. నాలుగోసారి దేవుని యొక్క సువార్తను చర్చి దగ్గర, పెద్ద చర్చి, ఆ చర్చి దగ్గర సువార్త ప్రకటించడానికి మేము వెళ్ళినప్పుడు, బోర్డు తగిలించుకున్నప్పుడు చాలామంది ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్ ఆ ప్రాంత, కర్ణాటక నుంచి వచ్చారు. విచిత్రంగా చూస్తే ఏంటండి అది అంటున్నారు. ఇంగ్లీష్ అర్థం కాలేదేమో కొంతమంది. కొంతమంది చదువుకుంటున్నారు, చదువుకొని సంతోషమండి అంటున్నారు, వాక్యం వింటున్నారు, చెప్పే మాటలు గ్రహిస్తున్నారు. కొంతమంది ఏదో రకంగా మాట్లాడుతారు, అయినా కానీ వారికి సువార్త అందింది. వందల మంది గోవాలో దేవుని గురించిన వార్త నడుచుకుంటూ వెళ్తుంటే, రాజమార్గంలో ఆ గోవా ప్రాంతం నడుచుకుంటూ వెళ్తుంటే అనేక మంది రక్షించబడుతూ వచ్చారు. మేము వారి కొరకు ప్రార్థన చేస్తూ వచ్చాం. ఇది ఎలాంటి కార్యము, ఏ విధంగా జరుగుతుంది?
దేవుడు ప్రతి ఒక్కరికి సువార్త ప్రకటించే భారం అనుగ్రహించాడు. వారు వింటారు, రక్షించబడతారనే ఉద్దేశంతో సేవ చేయడం జరుగుతూ వచ్చింది. 4 ప్రాంతాల అద్భుతమైన కార్యాన్ని దేవుడు జరిగిస్తూ వచ్చాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు కూడా మీ ప్రాంతాల్లో సువార్త చేయండి. ఆ ధైర్యం కలిగి నీ కొరకు నిన్ను యేసు రక్షించలేదా? ఆయన నరకం నుంచి విడిపించలేదా? నీ కొరకు రక్తం కాచి ప్రాణం పెట్టలేదా? నువ్వు ఏమి వారి దేవునికి? పాడైపోయి చెడిపోయి ఎవరో దేవుడు తెలియక జీవిస్తున్న ప్రజలకు తండ్రి ఎవరో పరిచయం చేసే వ్యక్తిగా నీవు ఉన్నావు. తండ్రి నుంచి దూరం అయిపోయారు, తప్పిపోయిన కుమారులుగా వెళ్ళిపోయారు. వారిని మరలా రప్పించుకునే భాగ్యం నీకు నాకు ఇచ్చాడు. సువార్త ప్రకటిస్తే చాలామంది అడిగారు అక్కడ, అయ్యా నువ్వు సువార్త చెప్తున్నావు, ఇట్లా ప్లకార్డు వేసుకున్నావు, డబ్బులు ఎవరు ఇస్తారు నీకు అన్నారు. డబ్బులు ఏమైనా ఇస్తారా? డబ్బులు ఎవరైనా ఇస్తారంటే ఎవ్వరు డబ్బులు ఇవ్వరు. మరి ఎట్లా నీకు పెట్రోల్ ఛార్జ్ వస్తుంది, ఎట్లా వస్తుంది? నడవడానికి ఎట్లా, తినడానికి ఎట్లా, ఎట్లా నీ కుటుంబ పోషణ అంటే దేవుడు సహాయం చేస్తాడు. పక్షులు బతకట్లేదా? జంతువులు బతకట్లేదా? దేవుడు బతికించడా? ఆయనకి ఏ పూటకు ఆ పూట ఆయన సహాయం చేసి విశ్వాసం మీద ఆధారపడే కృపను దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. ఎలాగోలాగా తీసుకొస్తాడు ఆయన. ఆయన ఆధీనం. ఏనాడు పస్తులున్నాలో దినాలు లేవు. అనేక చోట్ల మీటింగ్ వెళ్తున్నాం, అనేక చోట్ల దేవుని సువార్త ప్రకటించడానికి వెళ్తా ఉన్నాం, సాక్షులుగా జీవిస్తున్నాం. దేవుడు కార్యం జరిగిస్తూ ఉంటాడు, దేవుడు కృప చూపిస్తూ ఉంటాడు. ఆయన కార్యం జరిగించి మా అవసరం తీర్చేవాడు. మాకు ఎక్కడి నుంచి పయనించి రాదు, ఎవరు ఇవ్వరు. దేవుడే సహాయం చేసి ఎవరొక ద్వారా ఆయన ప్రేరేపించి తీసుకురాగలడు. కాబట్టి ప్రియమైన సహోదరులారా, మీరు కూడా మీ ప్రాంతాల్లో దేవుని సువార్త చేయండి. మీరు గమనించండి, ఈ వాక్యం వింటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఎందుకు వీళ్ళు చేస్తున్నారు ఇట్లా సువార్త, ఇలా మత మార్పిడి చేస్తున్నారు అనుకుంటున్నారా? ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, నిన్ను పుట్టించిన దేవుడు ఎవరో నువ్వు కరెక్ట్గా తెలుసుకో. నిన్ను పుట్టించిన దేవుడు ఎవరో, నన్ను మనుషులందరినీ కలగజేసిన దేవుడు ఎవరు, మూలమేమిటి తెలుసుకో. ఎవరో చెప్పారు కదా, మా పితరులు చెప్పారు కదా, దాని ప్రకారం వెళ్ళదు. సత్యాన్ని తెలుసుకో, సత్యం ఏంటో గ్రహించు. అప్పుడు నీకు కూడా అన్నీ బయలుపరుస్తాయి. అది తెలుసుకోలేక అనేక మంది ఇదే కదా జీవితం అని భావిస్తూ ఉన్నారు. Jesus Christ పరమును విడిచి భూమి మీదకి వచ్చి రక్తం కాచి ప్రాణం పెట్టి మరలా 3 రోజులతో తిరిగి లేచి సజీవుడిగా ఆయన అక్కడ ఉన్నాడు, మరలా రాబోతున్నాడు. ఇది సువార్త. ఇక్కడ ప్రియమైన దేవుని ప్రజలారా, మా గురించి, పరిచర్య గురించి భారంతో ప్రార్థన చేయండి. దేవుడు గొప్ప కార్యాలు జరిగించి రాబోయే దినాల్లో ఆయన కొరకు గొప్పగా పనిచేయటకు కూడా మీరు భారంతో ప్రార్థన చేయండి. చిన్న ప్రార్థన చేద్దామా? ఈ వీడియో అంతా చూడండి మీరు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమిలాడుతున్నాను, సహాయపడండి, రక్షించండి, కృప చూపించండి. నీ వైపు చూస్తూ ఉండగా ప్రతి ఒక్కరికి రక్షణ కార్యం జరిగించి మారు మనసు దయచేయమని, పరలోకండే భాగ్యం దయచేయమని, సాతాను చూడు దయచేయమని Jesus Christ నామమున ప్రార్థన చేయకున్నాను తండ్రి, ఆమేన్.